కూలి డబ్బులను వెంటనే, పెండింగ్ కూలి డబ్బులను వెంటనే గుర్తించాలి. పని అడిగిన వెంటనే పని పనిని ఉపాధి కల్పించాలి. అడిగిన వెంటనే ఇవ్వాలి ఆరు వందల రూపాయల కూలీని. వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మికులను వెంటనే, వ్యవసాయ కూలీలకు ఇండ్లు ఇళ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. అర్హులైన వారందరికీ జాబ్ కార్డులని, అర్హులైన వారందరికీ జాబ్ కార్డులని, కొలతలతో పని లేకుండా కూలీని, కొలతలతో
ఆమెకు రెండు వందల రోజు పని దినాలను ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. రోజుకు ఆరు వందల రూపాయలను ఇవ్వాలి. కొలతలతో పని లేకుండా ఆరు వందల కూలీ డబ్బులను కల్పించాలి. పట్టణ ప్రాంతాల్లో ఉపాధి హామీ కూలీ పనులను కల్పించాలి. ఉపాధి హామీ కూలీ పనులను కల్పించాలి. పట్టణాల్లో ఉపాధి హామీ కూలీ పనులను ఇవ్వాలి. ఉపాధి హామీ కూలీలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలను.
దేశవ్యాప్తంగా ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షించాలని కేంద్ర బడ్జెట్లో కోతలు విధించడం కాదు, పెరుగుతున్న పన్నుల డిమాండ్కు అనుగుణంగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించాలని, అట్లాగే రోజు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పని దినాలని రెండు వందల రోజులకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉపాధి హామీ పరిరక్షణ చట్టం కోసం రక్ష ఈ చట్టాన్ని రక్షించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు agriculture workers union they all India committee పిలుపు మేరకి ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ సిద్దిపేట జిల్లాలో కానీ గత మూడు నాలుగు నెలలకు సంబంధించినటువంటి వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కార్మికులు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి పెండింగ్ వేతనాలు ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే జాబ్ కార్డులు లేవు. ఆ జాబ్ కార్డులు గతంలో ఇచ్చినటువంటి జాబ్ కార్డులు తప్ప కొత్తగా జాబ్ కార్డులు ఇవ్వకపోవడం మూలంగా ఒక ఇంట్లో కుటుంబం మొత్తం పనిచేస్తే పదిహేను ఇరవై రోజులలోనే మ్యాండేస్ అయిపోయినాయని చెప్పేసి కూలీ ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే వెంటనే అడిగిన వాళ్ళందరికీ, అర్హులైన అందరికీ జాబ్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఏదైతే ఈ వ్యవసాయ కార్మికులు ఉన్నారో ఈ వ్యవసాయ కార్మికులకి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి అని అన్నది. ఆ సంక్షేమ పథకాలు మొట్టమొదటిగా ఎవరికి ఇవ్వాలని చెప్పేసి అంటే గ్రామీణ పేదలుగా ఉన్నటువంటి ఈ వ్యవసాయ కార్మికులకి, రెక్కలే ఆస్తిగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకి వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి రైతు భరోసా మాదిరిగా ప్రతి కూలికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నది రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఇంకెప్పుడు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవు, సంక్షేమ పథకాలు పేదలకు అందడం లేనటువంటి పరిస్థితి ఉన్నది. మాయ మాటలతోటి కాలం వెళ్ళదీస్తున్నారు తప్ప పేదలకి ఏమాత్రం వాళ్ళు ఒరగబెట్టింది ఏం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గతంలో తొంభై ఆరు వేల కోట్ల రూపాయల్ని బడ్జెట్లో కేటాయించింది. మొన్న మార్చిలో పెట్టినటువంటి బడ్జెట్లో మనం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పెంచాలని చెప్పేసి మనం బడ్జెట్ పెంచాలంటే కేవలం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించి ఈరోజు పోయే పేదల పొట్టలు కొట్టే విధానాన్ని అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. క్రమక్రమంగా ఈ పదిహేను సంవత్సరాల కాలంలో బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ బడ్జెట్ను తగ్గించి ఈ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి దీన్ని రద్దు చేయాలనేటువంటి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు గ్రామీణ పేదలకి ఉపాధి కల్పిస్తున్నటువంటి, వాళ్ళకి ఆదరువుగా ఉన్నటువంటి ఈ ఉపాధి హామీ చట్టం ఊరికే రాలేదు. అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి పోరాటం చేస్తే గ్రామీణ పేదలు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ కార్మిక సంఘాలు పోరాటం చేస్తే వచ్చినటువంటి చట్టాన్ని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా మనం ఈ కరోనా కాలంలో చూసినాం. కరోనా లాంటి కాలంలో కూడా ఈరోజు IT పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు కంపెనీ లాక్డౌన్ అయితే గ్రామీణ ప్రాంతాల్లోకి వచ్చి ఉపాధి హామీ పనిచేసారు తప్ప వాళ్ళకు ఉపాధి కల్పించినటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేస్తే పేదల నోటికాడి బుక్కను లాక్కోవడం తప్ప ఇంకోటి కాదు. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలి. అడిగిన వాళ్ళందరికీ జాబ్ కార్డులు ఇవ్వాలి, పని చూపించాలి. ఒకవేళ పని చూపించకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ గ్రామీణ పేదలకు ఉన్నటువంటి వాళ్ళకి మొట్టమొదలు అమలు చేసిన తర్వాత మిగతా వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ చట్టాన్ని కనుక నిర్వీర్యం చేయాలని చెప్పేసి కేంద్రం కనుక కుట్రలు చేస్తే రానున్నటువంటి రోజుల్లో ఈ ఉపాధి హామీ కూలీలని, వ్యవసాయ కార్మికులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.